జరుగుతూ ఉన్నదండి. సో ఇలా జరుగుతూ జరుగుతూ మనకి ఏమవుతుందంటే, అండ్ ఇప్పుడు ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఇది ఇప్పుడు ఈ ఒక వ్యోమనౌక మనకి 27,200 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. ఆర్ సుమారు ఎస్ గంటకి 27,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది.
పర్ అవర్, గంటకు.
సో అదే వేగంతో చాలామంది అనుకోవచ్చు 400 కిలోమీటర్ దూరం ఉంది కదా, ఇట్లానే వచ్చేయచ్చు కదా, ఇలా తిప్పుకొని ఇలా వచ్చేస్తే ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తారు కదా అనుకో, క్షణాల్లో వచ్చేస్తారు కదా.
అవును అవును, క్షణాల్లో వచ్చేస్తారు కదా 27,000 కిలోమీటర్లు అన్న డౌట్ వస్తుంది.
అలా ఉండదు. ఎందుకంటే మన భూమికి వాతావరణం ఉంది, అట్మాస్ఫియర్ ఉంది, అందులో ఏదైనా వస్తే అది భస్మం అయిపోతుంది.
సో ప్రయాణం చేసే కెపాసిటీ ఉందంటున్నారా, ప్రయాణం చేస్తుంది అంటున్నారా?
అంటే మీరు అంత వేగంతో ప్రయాణం చేస్తుంది అది, అదే వేగంతో మీరు తిరిగి రాలేరు.
అవును, ఓకే.
సో మీకు చాలా సాఫ్ట్ ల్యాండింగ్ అనేది రావాలి ఫైనల్గా. సో ఒకసారి మనం ఏం చేయాలంటే, సరే ఇప్పుడు ఆల్రెడీ ఆ ప్రాసెస్ మొదలవుతుంది. సో రేపు తెల్లవారుజామున సుమారుగా 2:41 భారత కాలమాన ప్రకారంగా, అంటే మన ప్రేక్షకులు ఎవరైనా సరే ఐ న్యూస్ని పెట్టుకుని వారు కనుక చూస్తే 2:30కి లేసేసి మీరు పెట్టుకొని చూడండి, అప్పుడు యాక్చువల్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది.
భారత కాలమానం ప్రకారం.
ఏంటి ఆ యాక్షన్ అంటే, సో 2:41 ఫస్ట్గా శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే దీన్ని డీఆర్బిటింగ్ ప్రాసెస్ మొదలు పెడతారు. అంటే ఆర్బిట్లో ఉన్నది కదా అప్పటిదాకా డీఆర్బిట్ చేసే క్రమంలో వీళ్ళకున్న టాస్క్ ఏంటంటే, దగ్గర ఇప్పుడు 27,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్న ఈ వెహికల్ని 24,000 కిలోమీటర్లకి తీసుకురావాలి.
ఓకే ఓకే, స్పీడ్ తగ్గిస్తూ.
అదే కాకుండా ఇప్పుడు మనం 400 కిలోమీటర్లు అన్నాం కదండి.
అవును.
సో ఈ ప్రాసెస్ మొదలు పెట్టేటప్పటికి 350 కిలోమీటర్లు ఉంటుంది. సుమారుగా 150 కిలోమీటర్ నుంచి ఈ యొక్క డిఆర్బిట్ బర్న్స్ అనేది మొదలవుతాయండి. ఇప్పుడు 150 కిలోమీటర్స్ నుంచి 0 కిలోమీటర్ ఎలా రావాలి, దగ్గరే కదా అనుకోవచ్చు, కానీ అక్కడే చాలా క్రూషియల్ థింగ్ ఉంటుంది.
అవును.
సో అది అంచెలంచెలుగా రావాలి. సో ఫస్ట్ ఏంటి, 241కి మనకు ఈ వెహికల్ 27,000 కిలోమీటర్లు ఉంది. శాస్త్రవేత్తల ముందు టార్గెట్ ఏంటంటే దాని యొక్క వేగాన్ని తగ్గించాలి. ఎంతవరకు, 24,000 కిలోమీటర్లు గంటకి తగ్గించుకుంటూ రావాలి. అదే కాకుండా 150 కిలోమీటర్ల చోట ఉన్నది. సో ఇప్పుడు ఇది కనుక సక్సెస్ఫుల్ అయిపోతే 3:10 AM 3:10 ఇంకా ప్రమాదకరమైన థింగ్ మొదలవుతుంది.
అవును.
ఎందుకు ప్రమాదం అనేది మీకు చెప్తాను. అది అట్మాస్ఫిరిక్ ఎంట్రీ అని అంటారనమాట. అట్మాస్ఫిరిక్ ఎంట్రీ అంటే మన భూమికి ఉన్న వాతావరణం ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనకు 100 కిలోమీటర్స్ నుంచే మనకు ఉంటుంది, కార్మన్ లైన్ అంటారు.
అవును
దాని తర్వాత అంతరిక్షం వస్తుంది మనకు 100 తర్వాత.
అవును అవును.
సో ఇక్కడ అట్మాస్ఫిరిక్ ఎంట్రీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే శాస్త్రవేత్తల టార్గెట్ ఏంటంటే ఈ గంటకి 24,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్న ఈ వెహికల్ని గంటకి 7,500 కిలోమీటర్కి తగ్గించాలి,
సో గంటకి 7,500 కిలోమీటర్లు తగ్గించాలి. అండ్ పాయింట్ ఏంటంటే సార్, అంత స్పీడ్గా వస్తున్నప్పుడు అంతే హీట్ కూడా ఉంటుంది.
రావాలి, తగ్గాలి. ఎస్, అదేనండి వస్తున్నాను.
సో
సో ఇక్కడ అది తగ్గడం ఒక టాస్క్. రెండోది అప్పటికి 120 కిలోమీటర్ దగ్గర ఉన్నది, అది 60 కిలోమీటర్ దగ్గర రావాలి ఈ స్టేజ్లో. అండ్ ఈ స్టేజ్లో మీకు ఏమవుతుంది అంటే ఒకసారి ఈ అట్మాస్ఫియర్ ఎంట్రీ బిగిన్ కాగానే ఈ హీట్ షీల్డ్ ఏదైతే ఉందో అక్కడ మీరు టెంపరేచర్ చూస్తే 1900 డిగ్రీ సెల్సియస్ అండి, 1900 degree Celsius.
ఎగ్జాక్ట్లీ 19 degree, 1900 degrees, nothing but చిన్నపాటి సూర్యుడు.
<laughs> సో అది ఆ అంత వేడిలో ఒక అగ్నిగోళంలాగా మీకు ఆకాశంలో కనిపిస్తుంది.
అవును.
మీరు చూసిన ఒకవేళ మీరు ఎక్కడైనా కింద నుంచి చూస్తే, అంటే చీకటి వేళ కాబట్టి అప్పుడు ఏదో కాంతిగా వస్తున్నట్టుగా, అదే దగ్గరికి వస్తున్నప్పుడు ఇంకా
So we can see that లైవ్లో చూడొచ్చేమో బహుశా.
మెరుమట్లు కలిపే లైట్ ఉంటుంది
యా.
లైట్ ఉంటుంది. సో అలా ఒక 4 నిమిషాల తర్వాత ఏమవుతుందంటేనండి మనకి ప్లాస్మా బ్లాక్అవుట్ అవుతుంది. అంటే ఏ కమ్యూనికేషన్ కూడా మనము వారితో చేయలేము, వారు మనతో మాట్లాడలేరు.
ఓకే, ఏ టైంలో ఇది?
సో ఇది 3:10 AMకి ఆల్రెడీ మన అట్మాస్ఫియర్లో ఎంటర్ అయ్యాం,
సో ల్యాండ్లోకి ఎంటర్, I mean మన కక్షలోకి వచ్చేసిన తర్వాత మన వాతావరణం
భూమి వాతావరణంలోకి ఎంటర్ అయ్యాం మనం. ఎంటర్ కాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైంది, అమాంతంగా మీ టెంపరేచర్స్ బాగా పెరిగిపోయినాయి. అండ్ అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల ఏమవుతుంది అంటే మీకు ఒకటి సూపర్ హీటెడ్ ప్లాస్మా సరౌండ్ చేస్తుంది క్యాప్సూల్ని.
క్యాప్సూల్.
సరౌండ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు కమాండ్ పంపలేరు, మెసేజ్ తీసుకోలేరు, ఏమీ చేయలేరు. సో ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెహికల్ భూమి నుంచి 55 కిలోమీటర్లో ఉందండి. ఇప్పుడు ఇంకా టెంపరేచర్ అలానే ఉంది 1900 డిగ్రీస్. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఏంటి, గంటకి 7500 కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్న ఈ వెహికల్ 5000 కిలోమీటర్కి రావాలి. గంటకి 5000 కిలోమీటర్లు. ఎంత దూరంలో ఉందండి? భూమి నుంచి 55 కిలోమీటర్ దూరంలో ఉంది.
అవును.
ఓకే, ఇప్పుడు 5000 నుంచి నెక్స్ట్ ఏం కావాలి అంటే 5000 గంటకు 5000 కిలోమీటర్ వేగంతో ప్రయాణం చేస్తున్న ఈ షిప్ 200 కిలోమీటర్కి రావాలి.
సో వెరీ నియర్కి వచ్చేస్తున్నారు.
గంటకి 200 కిలోమీటర్ల వేగంకి తగ్గించాలి. 5000 ఎక్కడ, 200 ఎక్కడండి.
అవును అవును అవును, చాలా
అఫ్కోర్స్ మన అట్మాస్ఫియర్ కూడా మనకి హెల్ప్ చేస్తుంది. సో ఇందులో ఏమవుతుంది అంటే ఇక్కడ టెంపరేచర్స్ ఇక్కడ ఏమవుతుందంటే ఇలా జరగడానికి ఈ డ్రాగ్ పారాషూట్స్ అని ఉంటాయన్నమాట. అవి 2 డ్రాగ్ పారాషూట్స్ ఓపెన్ అవుతాయి. అది ఓపెన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ వెహికల్ అంతా కూడా దాని వేగం తగ్గిపోతుంది, కంట్రోల్ అయిపోతుంది.
కంట్రోల్ చేస్తుంది. సో ఎన్ని ఉంటాయన్నారు? రెండు ఉంటాయన్నారు పారాషూట్స్.
రెండు ఉంటాయి డ్రోక్ మెయిన్
సో రెండు ఎట్ ఎ టైం ఓపెన్ అవుతాయా లేదంటే వన్ బై వన్ ఓపెన్ అవుతాయా?
ఇక రెండు ఎట్ ఎ టైం ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిపోయినప్పుడు ఇది ఎక్కడ ఓపెన్ అవుతాయి? భూమి నుంచి 5.5 కిలోమీటర్ దూరంలో ఉంది వెహికల్.
ఓకే,
కేవలం 5.5 కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు <laughs> parachute,
so all depends on parachute. ఇక communication cut అవుతుంది, పారాషూట్ మీద బేస్ అయి ఉంటుంది.
so drag parachutes first open up అవుతాయండి. అయిన తర్వాత ఓపెన్ కాగానే అక్కడ మీకు 500 నుంచి 200 కిలోమీటర్లు టార్గెట్ ఉంటుంది. తర్వాత 5.5 కిలోమీటర్ల నుంచి 2 కిలోమీటర్కి వచ్చే సమయంలో అప్పుడు ఏంటంటే ఈ 4 మెయిన్ పారాషూట్స్ ఉంటాయి, అవి ఓపెన్ కావాలి.
Okay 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 okay, అవును అర్థమైంది.
first 2 drag ఓపెన్ అయ్యాయి,
Yeah.
పైన.
అంతరిక్షం మీకు 5 కిలోమీటర్ దూరంలోనే ఓపెన్ అయిపోయినాయి, ఫైన్. అయితే 2 కిలోమీటర్స్ వెహికల్ 2 కిలోమీటర్ ఉంది అనగా ఈ 4 మెయిన్ పారాషూట్స్ ఓపెన్ అవుతాయి. అయితే అప్పుడు వేగం చూడండి ఎంత ఉందో, గంటకి 200 కిలోమీటర్ వేగం ఉంది. అది కూడా డేంజరస్సే కదా, అంత వేగంతో మీరు వచ్చి దూసుకొస్తే కుదరని వ్యవహారం.
Very dangerous. అవును,
సో ఇక్కడ టార్గెట్ ఏంటంటే ఇంకా 2 కిలోమీటర్ ఉండదనగా 200 కిలోమీటర్ గంట నుంచి 27 కిలోమీటర్లు గంటకి స్పీడ్కి తగ్గించాలి.
Very less.
<laughs> Very less. సమయం కూడా తక్కువ ఉంది, 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది వెహికల్ మీకు. సో ఇలా ఈ 4
సో ఇప్పుడు ఈ మీరు చెప్పే పరిణామక్రమం మొత్తం కూడా ఆల్ డిపెండ్స్ ఆన్ పారాషూట్స్. ఇక 200 కిలోమీటర్ల నుంచి 50 కిలోమీటర్ల నుంచి 27 కిలోమీటర్లకు వచ్చేంత వరకు.
పారాషూట్స్ అంటే పారాషూట్స్ ఉన్నాయి, థ్రస్టర్స్ ఉన్నాయి. సార్ దాని గురించి మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay
నేను యాక్చువల్గా సీక్వెన్స్ చెప్తాను నేను. సో మొత్తానికి మనము రేపు తెల్లవారుజామున ఆల్మోస్ట్ 2 గంటల 15 నిమిషాల నుంచి మొదలుకొని, ఆర్ ఇంకా చెప్పాలంటే 2:30 నుంచి మీరు మొదలుకొని మీరు మన iNewsలో మీరు ఒకవేళ చూస్తే ఇవన్నీ సీక్వెన్స్ మీ ముందు, మీ కన్ను ముందు కనిపిస్తాయి.
okay, please continue. కనిపిస్తుంది. సో ఇప్పుడు వింటున్నాం, అప్పుడు చూడొచ్చు.
సో మొత్తం చూడొచ్చు. అయితే మొత్తానికి ఇలా 27 కిలోమీటర్ వేగం గంటకి 27 కిలోమీటర్ దగ్గరికి వచ్చిందన్న తర్వాత అప్పుడు ఫైనల్గా ఇది డిసెండ్ అవుతుందండి. అంటే మొత్తం ఇదంతా ఏం జరుగుతుందంటే రేపు తెల్లవారుజామున 3 గంటల 27 నిమిషాలకి ఇది సముద్రంలో పడుతుంది. ఫ్లోరిడా దగ్గర గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే దగ్గర ఈ యొక్క క్యాప్సూల్ పడుతుంది. సో ఇలా sunita williams తిరిగి వచ్చింది అనుకోవచ్చు. అయితే అక్కడ వచ్చిన వెంటనే అయిపోలేదండి, మళ్ళీ ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. అక్కడ ఏమవుతుంది, ఈ షిప్పు నీళ్ళలో పడంగానే ఇలా డౌన్ అప్ అవుతూ ఉంటుంది.
అవును, Like blinks.
So అప్పుడు ఏం జరగాలి, అక్కడ ఆల్రెడీ ఈ క్రూ మోడ్యూల్ని క్యాప్చర్ చేయడానికి ఆల్రెడీ ఒక ఫాస్ట్ బోట్ రెడీగా ఉంటుందండి. ఆ ఫాస్ట్ బోట్లో ఉన్న శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే వీరు వెళ్తారు, వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఏమైనా టాక్సిక్ గ్యాసెస్ ఏమైనా ఉన్నాయా అని చూస్తారు ఈ దీనికి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ ఫ్లోటింగ్ డివైసెస్ ఉంటాయండి. ఆ ఫ్లోటింగ్ డివైసెస్ ఈ యొక్క వెహికల్కి, ఈ యొక్క క్యాప్సూల్కి అటాచ్ చేస్తారు వాళ్ళు. ఎందుకు అంటే ఈ యొక్క షిప్ ఏదైతే నలుగురు వ్యోమగాములు తీసుకుని వస్తుందో అది it is not made for ship boating. మీరు బోట్లో వెళ్ళినట్టుగా అదేమి, అది అంతరిక్షం కోసం తయారు చేస్తారు, కానీ మునగదు అది.
అవును అవును,
కాకపోతే ఈ ఫ్లోటింగ్ బోట్స్ మీరు ఫ్లోటింగ్ డివైసెస్ పెట్టంగానే ఏమవుతుందంటే స్టెబిలైజ్ అవుతుందండి. స్టెబిలైజ్ అయిన తర్వాత అంటే అది మునగకుండా స్టాండర్డ్గా ఉంటుంది.
స్టాండ్ ఉంటుంది, yeah, like a balloon,
అప్పుడు balloon. So ఇప్పుడు వీళ్ళు లోపలి అది హ్యాచ్ ఓపెన్ చేసేసి వ్యోమగాములని ఒక స్ట్రెచర్ మీద నుంచి ఇలా తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత వీరు దిగిన లొకేషన్ని బట్టి అవసరమైతే వీలైతే హెలికాప్టర్ని తీసుకోవడం, మ్యాక్సిమం హెలికాప్టర్ లేదంటే ఒక బోట్ని ఒక బోట్ ద్వారా ఈ వ్యోమగాములు తీసుకొచ్చేసి నాసా సెంటర్లో వాళ్ళని అక్కడ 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 పెట్టిన తర్వాత ఫస్ట్ ప్రిలిమినరీ టెస్ట్, ఎగ్జామినేషన్స్, అట్లా ఒక రికవరీ ప్రాసెస్ అనేది జరుగుతుంది.
like under క్వారంటైన్ లాగా వెళ్ళిపోవాలి.
సో ఇలా మొత్తానికి ఈ ప్రస్థానం అంటే ఇదంతా కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉంది.
అవును,
అయితే ఇది sunita williams గారు ఉన్నందుకు దీనికి ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది. సో మొత్తానికి ఇందాక మీరు అన్నట్టు 27 గంటకి 27,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్న ఒక వెహికల్ని
27 కిలోమీటర్లు. అవును
27.
గంటకి 27 కిలోమీటర్ల వేగానికి తీసుకురావాలి, తగ్గించాలి.
అవును
అదే కాకుండా మధ్యలో 1900 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది.
అవును,
అయితే ఇక్కడ డౌట్ వస్తుంది, సార్ 1900 డిగ్రీ సెల్సియస్ హీట్ షెల్టర్ ఉంటే మరి లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అక్కడ స్టేబుల్గానే ఉంటుందండి. లోపల ఎవరైతే వ్యోమగాములు ఉన్నారో అక్కడ మీకు ఆల్మోస్ట్ 22 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది దాని లోపల ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఇదంతా కూడా ప్రొటెక్టెడ్ కాబట్టి, షీల్డ్తో ప్రొటెక్ట్ అయి ఉన్నది కాబట్టి ఆ ఉన్న వ్యోమగాములకి ఎట్లాంటి ఇబ్బంది జరగదు.
షీల్డ్స్తో ప్రొటెక్టెడ్గా ఉంటారు.
ఇంకోటి, పడిన తర్వాత కూడా ఒక గంట సేపు, గంట లేదా ఎన్నో గంటల పాటు ఉండడానికి కావాల్సిన గాలి వారికి అందులో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ బోటు పడంగానే దాన్ని రిట్రీవ్ అయితే తొందర తొందరగా వారు చేస్తారండి. సో అనుకున్నట్టుగా ఇదంతా కూడా సక్సెస్ఫుల్గా జరగాలనేది మనందరం కూడా ఈరోజు inews కోరాలి.
సార్, ఇప్పటి వరకు మీరు చెప్పింది రఘునందన్ గారు మిషన్ గురించి. సో the vehicle గురించి 27,000 కిలోమీటర్ల వేగంతో 400 కిలోమీటర్ల ప్రయాణం భూమికి చేరుకోవడం, 27 కిలోమీటర్లకు తీసుకురావడం చాలా పెద్ద టాస్క్.
ఎస్, ప్రయాణం చేస్తున్నా. ఎస్, గంటకి 27 కిలోమీటర్ వేగానికి తీసుకురావాలి.
గంట వేగాన్ని తీసుకురావడం. 27 కిలోమీటర్ల వేగం అంటే నథింగ్ బట్ మన ఈ Madhapur to Jubilee Hills heavy traffic పోతే కూడా 10-20లో పోతాం కార్లో నార్మల్గా.
అవును, నార్మల్గా ఒక సైకిల్ 15 కిలోమీటర్లు అండి మ్యాక్సిమం. మీరు బాగా స్పీడ్గా దొక్కేస్తే, మన మొబైల్ సైకిల్ ఉంటుంది కదా, అది సారీ మొబైల్ సైకిల్ కాదు, సైకిల్ నార్మల్గా తొక్కలేదు 15 kilometres per hour is the maximum speed.
ఎగ్జాక్ట్లీ, అవునవును, very very అవును. బట్ లోపల ఉన్న వాళ్ళ కండిషన్ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే వాళ్ళు గ్రావిటీకి పైన ఉంటారు, అసలు భూమి ఆకర్షణ శక్తికి వాళ్ళకి సంబంధం ఉండదు.
అవునండి,
సో వాళ్ళు మారుతున్నటువంటి క్రమంలో బాడీలో కూడా చేంజెస్ జరుగుతూ ఉంటాయి, వాతావరణంలో చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఇంతకాలం స్పేస్లో ఉండి గాలిలో తేలుకుంటూ ఉన్నవాళ్ళు, అఫ్కోర్స్ గాలి కూడా ఉండదు ఇంకా సింపుల్ చెప్పాలంటే.
అవునండి, అవునండి.
సో వాళ్ళకు ఎట్లాంటి ఆధారం లేదు పట్టుకోవడానికి, లోపల ఉండడం తప్ప. బట్ వాళ్ళు మారుతున్నటువంటి క్రమంలో బాడీలో ఏమైనా చేంజెస్ ఉంటాయా? బరువు పెరగడాలు, లేదంటే పడిపోవడాలు, అందులోనే ఒక్కొక్క వెయిట్ పెరగడం, అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తాయి?
యా, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అండి, అంతరిక్ష కేంద్రంలో ఉన్నప్పుడే వీటన్నిటికీ వాళ్ళని సిద్ధం చేస్తారు, ఎన్నో సిమ్యులేషన్స్ నడుపుతారు. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే నిన్న వీరు తిరిగి వచ్చే వరకు 11 మంది ఉన్నారండి అక్కడ. 11 members were there, various other astronauts వేరే దేశాలకు సంబంధించిన వారు కూడా ఉన్నారు, అంటే లేటెస్ట్గా మొన్న వెళ్ళిన వాళ్ళతో. సో ఇప్పుడు వీరు తిరిగి వచ్చారు కాబట్టి అక్కడ 7 మంది, ఏడుగురు ఉంటారు. కానీ ఈ వెహికల్లో వీరు తిరిగి వస్తున్న వెహికల్లో మాత్రం నలుగురే ఉన్నారు. సో మీరు అన్నట్టుగా ఈ వాతావరణంలో ఉన్న మార్పులు కానీ, గ్రావిటీలో ఉన్న మార్పులు కానీ ఇవన్నిటికీ వారు ముందే సిద్ధంగా చేసి పెట్టుంటారు. అదే కాకుండా అక్కడ అంతరిక్ష కేంద్రంలో ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు ఆల్మోస్ట్ 2.5 అవర్స్ ఎవ్రీడే వాళ్ళు ఒక స్ట్రింజెంట్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ ఉంటుందండి. ఎందుకంటే భారరహిత పరిస్థితుల్లో, ఎందుకంటే మన మానవ శరీరం అంత ఈ యొక్క గురుత్వాకర్షణలో అండ్ అట్మాస్ఫియర్ ప్రెషర్లో ఉండడానికి తయారైందండి. సో ఇది భారరహిత పరిస్థితుల్లో మనం పెడుతున్నాం కాబట్టి వారికి ఎక్సర్సైజెస్, వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ ఇవన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ వచ్చిన తర్వాత కూడా పెద్దగా ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. కాకపోతే ఏంటంటే ముందుగానే ప్రెడిక్ట్ చెప్పినట్టుగా వాళ్ళు కదలలేరు, ఆల్మోస్ట్ ఒక అప్పుడే పుట్టిన బేబీ లాగా అక్కడ ఉన్న ఈ లోపల ఉన్న వ్యోమగాముల పరిస్థితి ఉంటుంది. సో Anyhow ఇదంతా కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మనం కోరుకోవాలి.
Exactly. Welcome back to you sir. మీ దగ్గరకు వస్తారు Raghunandan గారు. బిఫోర్ that Ashok చక్రవర్తి గారు, యా నమస్తే అండి.